శుభోదయం. హనుమ కృపతో మంగళవారం, మంగళకరమైన వారం, చక్కని శుభోదయం. ఆంజనేయ స్వామి అంజనీ పుత్రుడు, కేసరీ నందనుడు, వాయుదేవుని వరప్రసాది, ఆ పరమ శివుని శక్తికి మారుపేరే హనుమ ఆంజనేయ స్వామి. అంతటి మహనీయుని స్తుతిస్తే, ప్రత్యేకంగా మంగళవారం హనుమ స్తుతి చేస్తే మనకు ఎలాంటి బాధలు, దుఃఖాలు, భయాలు ఉండవు. దుష్ట పీడ, దుష్ట శక్తుల పీడ మన దగ్గరికి కూడా రాదు. ఆ సీతారాముల యొక్క బంటు, సేవకుడు, సేవాభావానికి, భక్తి భావానికి మారు పేరు ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి. చూసారా, ఆయన గురించి చెబితే ఓ మాటలు చాలవు. కాబట్టి ఈరోజు మంగళవారం సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి వ్యక్తి కూడా హనుమంతుని స్తుతించి హనుమ కృపతో సకల శుభములు పొందాలని కోరుతూ హనుమ స్తుతితో ప్రారంభిస్తున్నాము. శ్రీ ఆంజనేయ స్తుతి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్, హనుమత్ స్మరణాద్ భవేత్. గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసాం గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం. రామాయణ మహామాలా రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం వందే నీలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకా భయంకరం లంకా భయంకరం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. బాష్పవారి పరిపూర్ణలోచనం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత మారుతిం నమత రాక్షసాంతకం మారుతిం నమత రాక్షసాంతకం. చూసారా ఎంత మనోహరంగా ఉంటుందండి శ్రీరామ కీర్తన, రఘునాథ కీర్తన, హనుమ కీర్తన. వీటిని మించినవి ప్రపంచంలో లేవు. శ్రీరాముని వంటి దైవము లేడు, హనుమంతుని వంటి భక్తుడు సేవకుడు లేడంటే అతిశయోక్తి కాదు. హనుమ గురించి చెప్పాలంటే ఆ త్రిమూర్తులను గురించి చెప్పాలి. త్రిమూర్తుల ఏక రూపమే ఆంజనేయ స్వామి వారు, అభయాంజనేయుడు. మనందరికీ భక్తికి, శక్తికి, ముక్తికి మార్గదర్శనం చేసేవాడే హనుమ. కాబట్టి ప్రతి మంగళవారం హనుమంతుని స్తుతితో మనము ప్రారంభిస్తే ఈ రోజంతా నిర్విఘ్నంగా, నిరాటంకంగా, ఏ భయం ఏ ఆందోళన లేకుండా మన జీవితం మనశ్శాంతితో ఆ అభయాంజనేయుని కృపతో చక్కగా సాగుతుంది సుమా. శుభం భూయాత్.